మరి ఇప్పుడు బీసీలు దాదాపు 8 నెలల నుంచి నెత్తి నోరు మొత్తుకుంటున్నారు. అంటే ప్రజాప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మా కులగణన బయట పెట్టండి, మా జనాభా ఎంత ఉందో బయట పెట్టండి అంటే 8 నెలల నుంచి పెట్టలేదు. మరి ఇప్పుడు వీళ్ళ ఇప్పుడు మరి నోటిఫికేషన్లలో కూడా జాబ్లలో కూడా ఇస్తా అంటుండే, ఇది 10-15 రోజులల్లా 20 రోజులల్లా అవుతుందా అసలు?
అంటే ఒకటండి, బీసీలలో కూడా రెండు రకాలుగా విడిపోయింది బీసీ నాయకత్వం. కొందరు నాయకులు ఏంటంటే ఎవరైతే ఆల్రెడీ ఒక 30 ఏళ్ళు 25 ఏళ్ళు ఈ రిజర్వేషన్ ఫలితాలను అనుభవించి సమాజంలో అన్ని రకాలైనటువంటి విలాసవంతమైన జీవితం గడిపిస్తూ అన్ని రకాలుగా అభివృద్ధి చెందిన వాళ్ళు, కొంతమంది రిటైర్డ్ వాళ్ళు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు, రాజకీయ నిరుద్యోగులు ఉన్నారు బీసీలలో కూడా.
క్రిమిలేయర్ పెట్టరు అందుకని.
వాళ్ళు ఒక రకమైనటువంటి అలజడి చేస్తున్నారు. అక్కడక్కడ మీటింగులు, వాళ్ళు మీటింగులు ప్రజల మధ్యలో పెట్టారు. వాళ్ళు తాజ్ కృష్ణాలో మీటింగులు పెడతారు, లేకపోతే ఇంకెక్కడో పెడతారు అంట. ఇప్పుడు సపోజ్ మనం ఆ మాట అన్నాం అంటే మేము బీసీలకి తాజ్ కృష్ణాలో మీటింగ్ పెట్టే అధికారం మాకు లేదంట. అట్లా కాదు, నీ మీటింగు నీ చర్చ ప్రజల మధ్య జరిగితే ప్రజలు తమ అభిప్రాయాలు వ్యక్తం చేస్తారు. మీకు ఎవడన్నా టేకేదారు ఇచ్చినారా? మీరేమన్నా మొత్తం బీసీల తరఫున వకాల్తా పుచ్చుకొని మాట్లాడే అధికారం మీకు ఎవడిచ్చినాడు?
అన్న ఇంకోటి, వాళ్ళు సెలెక్టివ్గా వాళ్ళకి నచ్చిన వాళ్ళని వాళ్ళు పిలుచుకొని మేమే బీసీ నాయకులం అంటే మిగతా వాళ్ళందరూ అంటే వీళ్ళకి నిజంగా ఎవరికి కూడా
సమాజంలో మీరు నిమగ్నంగా అదే కదా నేను అనేది. ఇప్పుడు ఇట్లాంటి మీటింగ్ ఇంతకుముందు కూడా ఒకసారి తాజ్ కృష్ణాలో జరిగింది. జరిగిన తర్వాత ఏం జరిగిందండి? మళ్ళీ ఏం జరగలేదు. ఇప్పుడు విఠల్ని, తెలంగాణ విఠల్ని ఏదో కన్వీనర్గా డిక్లేర్ చేసినారు. ఓ కదా, నేను అప్పుడు చాలా ఎక్స్పెక్ట్ చేసిన, అబ్బా ఇప్పుడన్నా కొంత బీసీలలో చైతన్యం వచ్చేసింది, వీళ్ళు ఏదైనా సాధిస్తారేమో అని అనుకున్నా. కానీ మనకేం తెలుసు, మొత్తం పంటని ఒక ఆయనే అంటే కోసిన తర్వాత పంట మొత్తం ఒక ఆయనే పట్టుకొని గంపలో వేసుకొని పోయినట్టుగా జరిగిందన్నమాట ఆ వ్యవహారం. అట్లా కాకుండా బీసీలారా మీరు మేల్కొనండి, మీరు ఎవరైతే ఈ రాజకీయ నిరుద్యోగుల యొక్క ఉచ్చులోకి రాకండి. నిజంగా బలహీన వర్గాల వాళ్ళ నాయకత్వము కొత్త నాయకత్వం రావాలి. ఈ ట్రాడిషనల్గా 30 ఏళ్ల నుంచి 40 ఏళ్ల నుంచి మేము ఉద్యమకారులము, మేము ఉద్యమం నడుపుతున్నాం, మేమేదో చేస్తామని స్వార్థ ప్రయోజనాలకు వచ్చేటువంటి వాళ్ళ ఉచ్చులో రావద్దని నా రిక్వెస్ట్. కొంత ఇప్పుడు ఎట్లయితే mandakrishna మాదిగా అంటే రాజకీయాలకు అతీతంగా ఒక నిష్పక్షపాతంగా ఒక ఇండిపెండెంట్గా వ్యవహారాలు చేసినాడు, అంత నిజాయితీగా అంత రాజకీయాలతో సంబంధం లేకుండా చేసినా కానీ mandakrishna మాదిగ ఎన్నో ఆరోపణలు వచ్చాయి. అట్లాంటిది వీళ్ళు ఆల్రెడీ వేరే వేరే పొలిటికల్ పార్టీలో ఉంటూ ఆ పార్టీలలోనే వాళ్ళ వాణిని తర్వాత వాళ్ళ మాటలను వినిపించలేకపోయి ఇక్కడ వచ్చేసేసి మాట్లాడితే లాభం లేదు.
అది మీరు అన్న మంచి
ఇప్పుడు సెక్రటరియట్లో మీటింగ్ జరిగింది, అక్కడ ఎప్పుడైతే కుల జనగణన విషయంలో కూడా జానారెడ్డి గారు కొంత వ్యతిరేకత ప్రకటించినారు అన్నప్పుడు అక్కడే ముఖం మీద తన్నినట్టు మాట్లాడి ఆ మీటింగ్ నుంచి వాకౌట్ చేసి వస్తే నిజంగా వీళ్ళ చిత్తశుద్ధి కరెక్టే ఉంది అని
పెట్టి అదే టైంలో ప్రెస్ మీట్ పెడితే
నమ్ముతారు. అది అయిన తర్వాత వారం రోజులకి అవకాశాలు ఇప్పుడు మళ్ళీ కొన్ని ఛానళ్ళలో మళ్ళీ ఒక ప్రచారం ఏం చేసుకున్నారంటే, ఒక వ్యక్తికి ఏదో ఆదరణ తక్కువైంది కాబట్టి ఆ వ్యక్తి ఆదరణ కోసమే ఈ రకమైన రాజకీయ ఇది చేస్తున్నాడు, ఇది రేపు డైరెక్ట్గా రేవంత్ రెడ్డినే ఢీకొంటాడు అనేటువంటి మాట జరుగుతోంది. అట్లా ఏం లేదు, ఎవరినెవరు ఢీకొనడము అంటే ఏది ఉండదు. ప్రజల హృదయాలను గెలుచుకుంటేనే ఏ నాయకుడైనా పైకొస్తాడు, అంతే తప్ప పొలిటికల్ మెకానిజమ్స్ ద్వారా జరగదు.
అయితే అదే ఇంకోటి ఏంటంటే నాకు మంత్రి శ్రీనివాస్ గౌడ్ లాంటి వాళ్ళు, మధుసూదనాచారి లాంటి వాళ్ళు, రాజారాం యాదవ్ లాంటి వాళ్ళు కూడా ఇంకా చాలామంది బీఆర్ఎస్కు రిలేటెడ్ నేను విన్నాను.
కరెక్ట్.
మంత్రి శ్రీనివాస్ గౌడ్ మీద అనేక
చిరంజీవి రావు అని తను ఇంతకుముందు ఇది ఉండేది, ఇది హెచ్ఎండిఏకి వైస్ చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ ఉండే, ఇట్లాంటి వాళ్ళంతా.
ఓకే ఓకే ఉండదు. కానీ ఇప్పుడు బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఓసీ కానీ అత్యంత భూ కబ్జాలు చేసిండు, మనుషుల్ని బెదిరించిండు, కిడ్నాపులు చేపించినాడు అని ఆరోపణలు ఉన్నాయని చెప్పిన మనమే మళ్ళీ ఆయనతో కలిసి పనిచేస్తామని అంటే అది మన సమాజాన్ని ఏతో వల్ల అంటే మనం బాగుండడం కోసం లేదా ఎట్లాంటి వాళ్ళతోనైనా చేతులు కలుపుతాం అనేది మాత్రం అది చాలా, అంటే ఒకటి ఆయన మంచోడని ప్రకటించి ఆయన మీద చెప్పిన ఆ మాటలు విత్డ్రా చేసుకొని అట్లా కలిసిపోవడం వేరు, ఆ ఆరోపణలను అట్లనే ఉండి అసలు అది అట్లనే ఉండి ఎవరితోనైనా కలిసిపోతా అంటే కనుక అది స్వార్థమే, దురాశనే ఉంటుంది తప్ప దానిలో మంచితనం ఏముండదు అనిపిస్తుంది ఒకటి సార్ నాకు.
ఒక్కటండి, అది తప్పుడు విధాన
రెండోది, నేను దయచేసి తెలంగాణలో ఉన్న బీసీలకు ఎస్పెషల్గా లేదంటే భారతదేశంలో ఉన్న బీసీలకు ఒక రాజకీయ పార్టీలో ఉండి ఒకరి కింద పనిచేసేటోళ్ళు వాళ్ళు బీసీల కోసం ఎట్లా కొట్లాడతారండి? ఇప్పుడు తెల్లారు లేస్తే వాళ్ళ పార్టీకి జై కొడతారు వాళ్ళు. మరి నిజంగానే బీసీల మీద అంత ప్రేమ ఉంటే ఆ పార్టీలకు రాజీనామా చేసి దాని తర్వాత మా సార్ చెప్పినట్టు ప్రజల మధ్యలో మీటింగ్ పెట్టి వాళ్ళ నుంచి ఏంది ఉన్నాయి డిమాండ్లు, వినతి పత్రాలు తెలుసుకుంటే అది నిజమైన నాయకత్వం. కానీ మంచిగా రాజకీయ పార్టీలలో ఉండి అన్ని పనులు చేసుకుంటూ అది ఏ పార్టీ అయినా కానీ
అసలు అంతా ఇంకోటి ఇది ఎట్లుందంటే ఒక కంఫర్టబుల్ అట్మాస్ఫియర్లో ఏసీల మధ్యలో ఒక దీంట్లో జరిపేదాన్ని ప్రజల యొక్క ఆలోచనలకి అది ఏ రకం కూడా ప్రతిబింబించదు. తర్వాత రెండోది ఏంటంటే, ఈ రాజకీయ పార్టీలో ఉన్నవాళ్ళు ఉద్యమాలు చేయొద్దని మనం, కానీ నేను అడిగేది ఏంటంటే, ఇప్పుడు ఇవాళ ఏదైతే ముఖ్యమంత్రి వెంట కొంతమంది నాయకులు ఉండి మాదిగల రిజర్వేషన్కి ఒక గొప్పతనం అంతా కాంగ్రెస్కే కావాలని కొంతమంది మాల లీడర్లు, కొంతమంది వీళ్ళు వాళ్ళు జమైనారు కదా. మరి మొన్న 5 సీట్లలో ఒక్క సీటు కూడా మాదిగలకి ఇయ్యనప్పుడు ఈ గొంతులను ఎందుకు మూగబోయినాయి? వీళ్ళు ఎందుకు మాట్లాడలేదు? ఓన్లీ సోషల్ మీడియాలో మీలాంటి వాళ్ళు మనలాంటి వాళ్ళు మాట్లాడినాం,
మీరు అన్నట్టు ఇంకొకటి మంచి మాట గుర్తొచ్చింది నాకు. ఇదే డిఎస్సి కొంచెం వాయిదా వేయండి అని అంటే అట్లా బీసీలే 50% కంటే ఎక్కువ ఉన్నారు.
ఎక్కువ ఉన్నారు. అసలు యాక్చువల్లీ పోలీస్ రిక్రూట్మెంట్లో GOMS number 46లో నష్టపోయేది కూడా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు. ఇవాళ ప్రగతి భవన్ దగ్గర అక్కడ కూర్చొని ధర్నా చేస్తూ ఉన్నారు GOMS number 46 సంబంధించిన వాళ్ళు. ఒకవేళ నిజంగా ఈ బీసీల పట్ల చాలా ఇంత బాగా ప్రేమ అభిమానాలు నటించిన వాళ్ళు కదా.
మరి అంటే బీసీ అంటే కాదు సార్, బీసీలు అంటే వీళ్ళ దృష్టిలో 50 ఏళ్ళు 60 ఏళ్ళు ఉన్నోళ్ళు, 40 ఏళ్ళు ఉన్నోళ్ళు, తెల్ల బట్టలు వేసుకుని ఖద్దరు బట్టలు వేసుకున్నాడు బీసీయా?
మరి వీళ్ళు అక్కడ పోయి మాట్లాడాలి కదా.
విద్యార్థులు నిరుద్యోగులు బీసీలు గారా?
No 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 no, లేదు లేదు, విలాసవంతమైన జీవితం గడుపుతున్న వాళ్ళు, బ్రహ్మాండమైన కాన్వాయిలు మెయింటైన్ చేసేవాళ్ళు, గొప్ప గొప్ప కార్లు బిల్డింగులు గల వాళ్ళే బీసీలు సార్. తిండి కోసం పొట్ట కోసం కష్టపడే వాళ్ళు లేరు.
అసలు బీసీ అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటారు. అది ఫైనాన్షియల్ బ్యాక్వర్డ్ క్లాసెస్ కావచ్చు, పొలిటికల్ కావచ్చు, సోషల్ కావచ్చు.
ఈ పొలిటికల్లీ బ్యాక్వర్డ్, సోషల్లీ బ్యాక్వర్డ్. అవును
మనలాంటి వాళ్ళు కూడా రిలయన్స్ అంబానీ లాగా తాజ్ కృష్ణలో ప్లేటుకు 4000 రూపాయలు ఇవే గనక ఒక 20-30 మంది పేదోళ్ళను చదివిపిస్తే బీసీలలో ఎంతో డెవలప్ అవుతారు. 4000 రూపాయల ప్లేట్, 40 రూపాయల ప్లేట్ పెట్టి ఈడ రోడ్ల మీద తింటుర్రు.
సార్,
చాలామందికి అంటే చాలా రకాలుగా చాలా దగ్గరలో కూడా సార్ చదువుకుందామంటే కూడా ఇప్పుడు ఎంబీబీఎస్ సీట్ వచ్చి డబ్బులు కట్టలేక బీసీలు ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు. లేకపోతే కొందరికి సివిల్స్ కోచింగ్ తీసుకుందామంటే కూడా డబ్బులు లేక దాన్ని తగ్గించుకొని కోచింగ్ ఆగిన వాళ్ళు ఉన్నారు. అసలు 5 రూపాయల భోజనం చేసే బీసీలు ఉన్నారు సార్. నేను చిక్కడపల్లి సిటీ లైబ్రరీ తీసుకెళ్ళి చూపిస్తా, ఓయూలోకి వస్తే చూపిస్తా.
నేను అదే చెప్తున్నాను కదా.
ఇవే ప్లేటుకు 4000 మిత్రులారా మీరు గమనించండి, 4000 రూపాయల ప్లేట్ అంటే అవే 5 రూపాయల భోజనం చేసే ఇప్పుడు ప్రవళిక చచ్చిపోయింది సార్. నేను చెప్తున్నా, ప్లీజ్ దయచేసి ఏమనుకోవద్దు. ఆమెకు ఒక 1,00,000 2 లక్షలు అప్పయ్యి మళ్ళీ మళ్ళీ పేపర్లు రద్దు అవ్వడము, ఎగ్జామ్స్ రద్దు అవ్వడము, ఇంటికాడ అప్పు తీసుకురావడం కష్టమయ్యి ఆమె సూసైడ్ చేసుకుంది.
అవును కరెక్ట్.
అట్లా అనేక మంది కూడా 1,00,000 రూపాయలు అప్పు ఉన్నోళ్ళు, 2 లక్షలు అప్పు ఉన్నోళ్ళు, ఇంకా నెలకు 5,000 10,000 కట్టలేక రోజు సస్తూ బతుకుతున్న బీసీలు ఎంతోమంది ఉన్నారు.
తర్వాత అది కాదు మహిపాల్ గారు, ఇంకొక రైట్
ఇది ఒకటి చెప్పేస్తా సార్. అట్లాంటి వాళ్ళకు అన్ని లక్షలు ప్లేటుకు 4000 రూపాయలు పోసి 50-60 లక్షలు పెట్టే బదులు ఇక్కడ కొద్దిమంది బీసీల జీవితాలు బాగుపడతాయి కదా.
కరెక్ట్.
అదే మీటింగ్ అదే చిక్కడపల్లి సిటీ లైబ్రరీలో పెట్టుకుంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అయిపోతుంది. కానీ ఆ డబ్బులన్నా ఇలా మిగులుతాయి.
అదే కాదు, ఇంకొకటి కూడా సార్, ఇప్పుడు ప్రభుత్వ పరంగా కొన్ని సంక్షేమ పథకాలు అయితే అమల్లో ఉండేది గతంలో, గత ప్రభుత్వం చేసిన ఈ ప్రభుత్వం కొనసాగించాల్సిన పథకాలని. ఫర్ ఎగ్జాంపుల్ రైతు బంధు ఉంది. 70% మంది రైతాంగం ఎవరండి? రైతు కూలీలు ఎవరండి? వీళ్ళంతా బీసీలే కదండి.
బీసీలే కదా.
తర్వాత హమాలీ వాళ్ళు ఉన్నారు కదండి, ఆటో డ్రైవర్లు ఇవాళ సగం ఏందండి, 70% మంది బీసీ ఎస్సీ ఎస్టీలే ఉన్నారండి.
అవును, ఆటో డ్రైవర్లు సగం బీసీలే. బీసీలే
అంటే నేను అనేది ఏంటంటే చిత్తశుద్ధి అని ఉంటే ఎక్కడ స్టార్ట్ కావాలి? వీళ్ళ ఆందోళన తాజ్ కృష్ణలో కాదు కదా, వీళ్ళ ఆందోళన ఎక్కడ స్టార్ట్ కావాలి? స్ట్రీట్లలో జరగాలి. ప్రభుత్వాన్ని నిలదీసే ఉండే, ఏమయ్యా గత ప్రభుత్వం దానికంటే మేము మెరుగైనటువంటి విధానంలో కూడా ఈ పథకాలను అమలు చేస్తానని చెప్పి మనం మేనిఫెస్టోలో పెట్టేసేసి మనం అవలంబించకపోతే మరి ప్రజలు <coughs> మనని ఏమనుకుంటారు?
చేస్తారు.
<coughs> ప్రజలు ఇప్పుడు పార్టీల తరఫున మనం ప్రచారం చేసినాం కదా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ మాట్లాడే వాళ్ళందరం ప్రచారం చేసినాం కదా, ఫోర్ ఫ్రంట్లో ఉన్నాం మనం.
చేసినాను. అవునవును.
సో ప్రజలకు జవాబుదారి ఎవరు? మనలాంటి వాళ్ళమే జవాబుదారి.
అవును.
కాబట్టి మనం ప్రజాపక్షమా ప్రభుత్వ పక్షమా నిర్ణయించుకోవాలి.
అవును.
అట్లాంటి నిర్ణయాత్మకమైనటువంటి స్థితి వచ్చినప్పుడు ఆ అవకాశంలో మనం నిర్ణయం తీసుకొని మళ్ళీ ప్రజల పక్షంలో ఉన్నాం. మనం ప్రభుత్వ పక్షం వైపు పోలేదు, అటువైపు ప్రయాణించలేదు. ప్రజల తరఫునే, రైతుల తరఫునే రైతు బంధు కావాలని అడిగినాము, రైతు కూలీలకు మీరు ఇస్తానన్న ఆర్థిక సాయం చేయండి అని అడిగినాము, చేనేత కార్మికుల విషయంలో మనం మాట్లాడుతూ ఉన్నాం ఈనాడు. అంటే ఇతర వర్గాల వాళ్ళ ద్వారా మాట్లాడుతున్నాం.
అవును. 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 అవును.
అట్లా నేను అనేది ఏంటంటే అట్ట స్టార్ట్ కావాలి, చిత్తశుద్ధితో ఉండాలి. ఇదేదో కేవలము ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేయడానికి, ముఖ్యమంత్రిని బ్లాక్మెయిల్ చేయడానికి ఓ పేరున్నటువంటి ఒక 30-40 మంది ఓ చోట మీటింగ్ పెట్టుకొని ఓ మేము మీకంటే ఘనంగా చేసినాం అంటే ఎవడు పట్టించుకోడు, ఆ మీటింగ్లకు వాల్యూ లేదు.
ఈ ఇప్పుడు మీరు నీళ్ళ కానీ చిరంజీవులు సార్ కూడా ఆయన పదవిలో ఉన్నప్పుడు చాలా డబ్బు సంపాదించిండు అనేది నాకు కొంచెం ఉన్న information.
Correct, exactly, you are right.
నువ్వు మరి అట్లాంటప్పుడు ఏ ఆటో డ్రైవర్లు బీసీలలో, ఆ పద్మశాలీలలో కానీ, అదే యాదవులలో కానీ, మున్నూరు కాపులో కానీ, ముదిరాజులో కానీ, విశ్వకర్మలో కానీ, రజకుల్లో, నాయ బ్రాహ్మణుల్లో, లేదా గంగపుత్రులలో, ముదిరాజులలో, ఇట్లా అనేక కులాలలో, గౌడ్స్లలో ఉన్నారు. మీరు అన్ని కోట్లు సంపాదించుకున్నారు. ఇప్పుడు మంత్రి శ్రీనివాస్ గౌడ్ కూడా అన్ని డబ్బులు ఉంటాయి. ఇప్పుడు బీసీలలో ఉండే ఆటో డ్రైవర్లు మొన్న సూసైడ్ చేసుకుని చచ్చిపోయారని మనమనలే, BRS party అన్నది, దాంట్లో మంత్రి శ్రీనివాస్ గౌడ్ కూడా అన్నాడు.
Correct, correct. అవును.
అవునా, నువ్వు తాజ్ కృష్ణలో మీటింగ్ పెడితే పోయినావు, నీడు కాంట్రిబ్యూషన్ ఎంత ఉందో మాకు తెలియదు, కానీ అదే డబ్బులు 1,00,000 రూపాయలు ఇస్తే ఆటో డ్రైవర్ల చావులు ఆపోవచ్చు సార్. అంటే నిజమైన పేద ఆటో డ్రైవర్లు,
అంటే ఒక్కటి సార్, ఇప్పుడు అంటే I mean what I mean to say is చాలామంది
ఇదంతా కూడా పేద ఆటో డ్రైవర్ల కోసము, కౌలు రైతులు పేదోళ్ళ కోసము, వృత్తులు చేసుకునే పేదోళ్ళ కోసం చేసినట్టు అనిపించట్లేదు నాకు.
కరెక్ట్, ఇది ఒక ఎక్కడ తేడా ఏం లేదు, ఉన్నమాట ఇది వాస్తవం మాట్లాడుకోలే.
అంటే తేడా కొడుతుంది ఎక్కడ అసలు. ఈ చిరంజీవులు సార్ ఎందుకు ఇప్పుడు ఒక
ఇది ఒక బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్ వినరా. ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేయడము, ముఖ్యమంత్రిని ఇరకాటంలో పెట్టడము, పార్టీలోనే ఒక రకమైనటువంటి సమస్యలు సృష్టించడము, తద్వారా నా వల్లనే మొత్తం ధరాచక్రం తిరుగుతుంది అని చెప్పుకోవడం ఉద్దేశంగా జరిగినటువంటి మీటింగ్లు. కొంతమంది ఏమనుకున్నారంటే బీసీలు అందరూ మొత్తం కంప్లీట్గా ఒక ప్రొసెషన్ ద్వారా వీళ్ళ నాయకత్వాన్ని యాక్సెప్ట్ చేసి వీళ్ళ వెనుకనే నడుస్తున్నట్టుగా వీళ్ళు ప్రొజెక్షన్స్ ఇచ్చుకున్నారు. నిజంగా వీళ్ళు గనక ప్రజల మధ్యలోకి పోతే వీళ్ళని ఎవడు పట్టించుకోడు. ఎందుకంటే వీళ్ళు ప్రజల నుంచి చాలా దూరంగా ప్రయాణించినారు. ప్రజా సంక్షేమం అనేది వీళ్ళకి ఏం పట్టింపు లేదు. అది కదండి, రిటైర్డ్ జడ్జులు 30-40 ఏళ్ళు నీవు your lawyer, judicial officer, judge అన్నీ అయినావు. ఇప్పుడు అంత అయినాక రిటైర్మెంట్ స్టేజ్లో ఉన్న నీకు ఇవాళ బలహీన వర్గాలు సడన్గా జ్ఞాపకం వచ్చినారు. అది ఎట్టా? నీవు పోని నీవు జ్యుడిషియరీలో ఉన్నప్పుడు లేకపోతే ఇంకెక్కడ ఉన్నప్పుడు నువ్వు బీసీలకు చేసిన న్యాయం ఏంది?
అది
బీసీ వాళ్ళకి ఎంతమందికి లాభం చేయగలవు? నిజానికైతే ఆయనే ధనికులకే కొమ్ము కాసినాడు ఒక రకంగా చెప్పాలంటే. అంటే వాళ్ళను ఇండివిజువల్గా మనం విమర్శించాలంటే చాలా దారుణంగా ఉంటుంది. నేను అనేది అంటే అట్లా కాదు, సహజంగా నీ హృదయాంతరాలలో బీసీల పట్ల ప్రేమ ఉండాలా. ఇప్పుడు ఒకప్పుడు హైకోర్టులో ముగ్గురు నలుగురు అంటే గౌడ్సే హైకోర్టు జడ్జిలు అయినారు. అదే బీసీలలో కూడా ఇప్పుడు పద్మశాలీలు అవ్వడానికి సాధ్యం కాలేకపోయింది. వాళ్ళలో ఎంతమంది మేధా సంపత్తి ఉన్నా పద్మశాలీలకు అవకాశం దొరకలేదు. ఎప్పుడూ లాస్ట్కు ఒక జస్టిస్ రామలింగేశ్వరరావు అనే ఆయనకు ఒక అవకాశం దొరికింది. అట్లనే నేను అనేది ఏంటంటే ఈ బీసీలలో కూడా అతి బలహీనంగా ఉన్నవాళ్ళు, అతి వెనుకబడి ఉన్న వాళ్ళను ఎవరిని వీళ్ళు అభివృద్ధిలోకి తీసుకురాలేదు సార్.
రైట్.
ఇవాళ ప్రభుత్వం మారిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సిరిసిల్లాలో చేనేత కార్మికులు ఉన్నారు, ఇక్కడ నల్గొండ జిల్లాలో కొంతమంది చేనేత,
మీరు చేనేత కార్మికులు అంటే ఇప్పటికీ చచ్చిపోతారు సార్. ఈ తాజ్ కృష్ణలో పెట్టే మీటింగు చేనేత కార్మికుల మధ్యలో పెట్టుంటే
అదే సార్ వాళ్ళకి ఏమైనా న్యాయం జరిగేటువంటి ప్రక్రియ ఏమైనా చేసినారా? అట్లాంటి ఉద్యమం ఏమైనా చేసినారా? ఆ ప్రజల దగ్గరికి పోయినారా?
చేయలే చేయలే
మీ ఆర్తి ఏంది, మీ బాధ ఏంది, మీకు ఏం అన్యాయం జరిగింది, ఆ ప్రభుత్వం నుంచి కొత్త ప్రభుత్వం వచ్చినాక మీకు ఏ రకమైన అభివృద్ధి ఫలాలు అందుతున్నాయి అనేటువంటి ప్రశ్న వేసినారా?
చేయలే.
వెయ్యరు. మరి రైతు బంధు గురించి మాట్లాడతారా? మాట్లాడరు. రైతు కూలీల గురించి మాట్లాడతారా? మాట్లాడరు. హమాలీల గురించి మాట్లాడతారా? మాట్లాడరు. కార్మికుల గురించి మాట్లాడరు. మళ్ళా ఎంత వివక్ష సార్, మన GOMS number 46 వాళ్ళు చెప్తుంటే అర్థమైంది వాళ్ళను ఎంత హీనంగా చూసినారు అని. అంటే నీవు కేవలము రాజకీయ స్వప్రయోజనాల కోసమే బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకురావడం అనేటువంటి ప్రక్రియని బీసీ సమాజం యాక్సెప్ట్ చెయ్యదు.
అది
బీసీలలో కూడా ఇవాళ పరివర్తన వచ్చేసింది. ఈ సోషల్ మీడియా వల్ల గ్రామాల్లో ఉన్నటువంటి బీసీలు ఎవరు నిజమైన బీసీల యొక్క బంధువు అనే విషయాన్ని గ్రహిస్తున్నారు. దీనికి కులంతో సంబంధం లేదు సార్. ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి వాళ్ళు, అభివృద్ధి ఫలాలు సాధించలేనటువంటి వాళ్ళు వాళ్ళ నాయకుని వాళ్ళే ఎన్నుకుంటారు. తాజకృష్ణాలలో నాయకత్వం డెవలప్ కాదు సార్, నాయకత్వం డెవలప్ అయ్యేది సమాజంలో.
అది
ప్లీజ్ మనం ఆ విషయం గ్రహించాలా. ఇప్పుడు ఇక్కడెక్కడ అక్కడెక్కడ మీటింగ్ వేసి డంబాచారం చేసుకొని నేను మాట్లాడింది నేను ప్రచారం చేసుకోవడం, నువ్వు మాట్లాడింది నువ్వు ప్రచారం చేసుకోవడం, మైపాలే పెద్ద గ్రేట్ లీడర్ అనుకోవడం, శరతే గ్రేట్, ఇది కాదు. ఇది ప్రజలు హర్షించాలా, ప్రజల మధ్యలో జరగాలి. వాళ్ళ హృదయాంతరాల నుంచి ఎస్ ఇతను మా వర్గం నేత, మా వర్గం వాళ్ళ తరఫున మాట్లాడుతున్నాడు, నిరంతరం కృషి చేస్తున్నాడు అనేటువంటి ఒక అప్రిషియేషన్ రావాలి, యాక్సెప్టెన్స్ రావాలా.
రైట్.
సో ఇప్పుడు కుల జనగణన గురించి గట్టిగా మాట్లాడి ఖచ్చితంగా కుల జనగణన జరిపించి బీసీలకు న్యాయం చేసే పక్షంలో మనకు అభ్యంతరం లేదు. వీళ్ళని కూడా నాయకులుగా మనం యాక్సెప్ట్ చేస్తాం.
కానీ
కానీ కేవలం ఎన్నికలప్పుడు మాత్రమే ఒక చిన్న హరికథ కాలక్షేపం చేసేసి ఒక ప్రవచనాలు పలికి ఆ తర్వాత మళ్ళా మాయమై మళ్ళా 6 నెలలు ఏడాది తర్వాత మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు మళ్ళీ మీటింగ్ పెట్టడము, ఈ ప్రక్రియ ఆపాలా? ఇట్లా కాదు. This is not the way how you should fight. The fight must be among the people.
అది ఇప్పుడు చిరంజీవి
ప్రజల మధ్యలో జరగాలి.
అదే
ఈ మీటింగ్లు ఎందుకు గ్రామాలలో పెట్టారు? ఈ మీటింగ్లు ఎందుకు పల్లెటూర్లలో పెట్టారు? ఎంతమందికి బీసీలకు రేషన్ కార్డ్స్ ఉన్నాయి ఇవాళ? మాట్లాడాలి కదా.
అవును
ఎంతమందికి పింఛన్లు వస్తున్నాయి మాట్లాడాలి గ్రామాల వారిగా.
అవును
ఇప్పుడు వీళ్ళంతా మంచిగా ఆర్థికంగా ఉన్నతమైన స్థితిలో ఉన్నవాళ్ళు కదా, చిరంజీవులు కానీ, జస్టిస్ ఈశ్వరయ్య కానీ, మిగతా వాళ్ళు కానీ, వీళ్ళందరికీ ఆర్థికంగా ఉంది కదా.
అవును.
వీళ్ళు ఏ గ్రామీణ ప్రాంతాలు తిరిగినారు? ఎక్కడ రైతులకు రేషన్ కార్డుల గురించి మాట్లాడినారు? ఎక్కడ ఈ ఉచిత ఎలక్ట్రిసిటీ ఇస్తా అన్నారు? అసలు ఇది ఎంతవరకు అమలు జరుగుతుంది అనే విషయాన్ని మాట్లాడినారా?
చెప్పండి ఒక మాట. ఇప్పుడు ధరణికి సంబంధించిన ఎన్నో గొడవలలో చాలా పేద రైతాంగము, మధ్యతరగతి వాళ్ళు చాలా దెబ్బతిన్నారు. స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్, వాళ్ళకి వీళ్ళ కాంట్రిబ్యూషన్ ఏంది? పోనీ ఎంతమందికి ఉపకార వేతనాలు రప్పించడంలో వీళ్ళు సహాయపడ్డారు? ఉస్మానియా యూనివర్సిటీని వల్లకాడు చేసినారు. మనలో మాట, ఉస్మానియా యూనివర్సిటీ చాలా వైబ్రెంట్గా ఉన్నప్పుడు 70% మంది విద్యార్థులు అక్కడ చదువుకునే వాళ్ళందరూ బీసీ, ఎస్సీ, ఎస్టీలే కదా.
రైట్.
ఇప్పుడు నేను కూడా I'm also a product of Osmania University, మీరు కూడా ఒక ఉస్మానియా యూనివర్సిటీ ప్రోడక్ట్.
అంతే. అదే అదే అదే
మన తోటి సోదరులు ఎంతమంది బీసీ, ఎస్సీ, ఎస్టీల వాళ్ళు ఉంటే, అంటే ఉస్మానియా యూనివర్సిటీ వైబ్రెంట్గా ఉంటే బీసీల నాయకత్వం బలపడుతుంది, ఎస్సీల నాయకత్వం బలపడుతుంది, ఎస్టీల నాయకత్వం బలపడుతుంది, మైనారిటీస్ నాయకత్వం బలపడుతుంది అని చెప్పి యూనివర్సిటీలను నిర్వీర్యంగా చేసినారు.
సార్ ఇంకొకటి, అవును మాట్లాడి మీకు ఇంకోటి చెప్తా సార్.
దాని మీద వీళ్ళు ఒక్కడు మాట్లాడారండి?
మొన్న గ్రూప్ 2 వాయిదా కోసం ఉద్యమం జరిగింది, డిఎస్సి కోసం జరిగింది.
కరెక్ట్,
జరుగుతున్నాను చిక్కడపల్లి సిటీ లైబ్రరీ నుంచి పోలీసు వాళ్ళు ఒక 10 మంది ఇట్లా లేపి ఎత్తుకపోయి రాత్రి అంతా ఏడబెట్టారో ఎవరికి తెలియదు, చంద్రాయణ గుట్టలు ఉంచారు.
కరెక్ట్, అవును.
ఇలా తాజ్ కృష్ణలో ఉన్న వాళ్ళు
ఒక్కడు మాట్లాడండా? ఎన్నిసార్లు ఫోన్ చేసినా నేను ఏమైంది ఏమైంది అని అడిగినా.
చేసిర్రు, మీరు తెల్లారు వాయిస్ ఇచ్చిర్రు, 10 మందికి చెప్పిర్రు, పోలీసులు ఇంకేసిర్రు. మరి మీరు బీసీ కాదు.
బీసీ అవ్వాల్సిన అవసరం లేదు.
జనరల్గా చెప్తున్నా సార్, జనరల్గా చెప్తున్నా, ఈ తాజ్ కృష్ణలో ఉన్న వాళ్ళు ఒక ప్రశ్నించే గొంతుకను ఏ బీసీలు గ్రూప్ 2
అలా కాదు, అట్లా కాదు, అట్లా కాదు. వాళ్ళు మాత్రమే ప్రశ్నించే గొంతుకలు. ప్రశ్న వాళ్ళతోనే పుట్టింది.
వాళ్ళే అడిగితే వాళ్ళే అడగాలి, వేరే వాడు అడగొద్దు.
ప్రశ్న వాళ్ళతోనే పుట్టింది, వాళ్ళ ద్వారానే ప్రశ్న వచ్చింది అనేటువంటి ఒక భ్రమా ప్రపంచంలో ఉన్నారు. ప్రశ్నకి మేమే తల్లిదండ్రులము అని చెప్పుకునేటువంటి అంతే, that's all.
మేము వచ్చిన తర్వాతనే ప్రశ్న పుట్టింది, అంతకుముందు ప్రశ్న లేదు.
లేదు అనేటువంటిది. అరే ఎప్పటి నుంచో ప్రశ్నలు ఉన్నాయి సార్. ప్రశ్నే జీవితం సార్. జీవితంలో ప్రశ్న వేసుకోని వ్యక్తి, ఆత్మ పరిశీలన చేసుకోలేని వ్యక్తి ఎన్నడూ అభివృద్ధికి లోనుగాడు. ఎవడైతే నాలో ఏం తక్కువ ఉంది, నేనెందుకు అభివృద్ధి పథంలో పయనించకూడదు, నాకెందుకు సంక్షేమ ఫలితాలు రావు అని ఆత్మాభిమానంతో స్వాభిమానంతో కొట్లాడే వ్యక్తే అభివృద్ధిని సాధిస్తాడు. మనం ఇలా బీసీలలో నేర్పాల్సింది ఏంది? చైతన్యం తీసుకురావాలి, వాళ్ళకి వాళ్ళ హక్కుల గురించి కొట్లాడడానికి సరైన వాతావరణం సృష్టించాలి.
అదే సార్ నేను అనేదంటే మనం కొట్లాడే వ్యక్తులకే ఈ తాజ్ కృష్ణలో పోయిన వాళ్ళ దాంట్లో నాకైతే గుర్తున్న కాడికి అసలు ఒక్కరు కూడా అంటే స్పందించి మాట్లాడినట్టు నాకు అనిపించలేదు.
సరే, వాళ్ళ మీద వ్యక్తిగత విమర్శ.
నేను అట్లా అంటలే, నాకు కోపం కాదు ఏం కాదు సార్, నేను అట్లా అంటలే. వాళ్ళు రాకపోతే నాకు దేవుడు కాపాడతాడు, మీ ఇలాంటి వాళ్ళు వస్తారు, ఆ నడిచేది ఏది నడిచేది అది నడుస్తుంది. నేను ఎగ్జాంపుల్ ఇది తెలంగాణ బీసీ ప్రజలకు తెలియాలి కాబట్టి చెప్తున్నా. మాలాగంటే ప్రాణాలకు తెగించి కొట్లాడేటోడికి అయ్యో పాపం మేము అయింది, అతను విడుదల చేయాలి, ఎందుకు అరెస్ట్ చేసారో చెప్పాలని కూడా నోరు తెరిచి ఒక మాట ఈవెన్ ఆ తాజ్ కృష్ణలో పెట్టిన మీటింగ్లో కూడా ప్రస్తావించలే. ఎత్తుకపోయినప్పుడు ఖండించలే, తెల్లారు ఖండించలే, ఈవెన్ తాజ్ కృష్ణలో కూడా ఖండించలే. ఇదంతా మాకేం డౌట్ వస్తుందంటే ఇది నిజమైన బీసీల కోసం కొట్లాడే వ్యక్తుల కోసమో బీసీల కోసమో చేసినట్టు అనిపిస్తలేదని నాకు డౌట్ వస్తుంది.
ఇప్పుడు ఇంకోటి సార్, ఇవాళ సోషల్ మీడియా మీద ఒక అటాక్ చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ కొత్త కొత్త మార్గాలు ఎన్నిపోయి సోషల్ మీడియా వాళ్ళ మీద ఒక దౌర్జన్యకరమైనటువంటి కార్యక్రమాలు మొదలైనాయి.
అవును చేస్తారు
మరి ఈ సోషల్ మీడియాలో 70% మంది బీసీలే కదా సార్, ఉన్నారా లేరా?
ఉన్నారు కదా, మొత్తం బీసీ
వాళ్ళే కదా. ఇప్పుడు మనకు తెలిసిన జర్నలిస్టులే ఎంతోమంది ఉన్నారు.
బీసీలు ఉన్నారు.
అవును
ఇప్పుడు జర్నలిస్ట్ సంఘాలకు ఎంతో అన్యాయం జరుగుతుంది, తర్వాత వేరే ఇతరత్రమైనటువంటి సంఘాలకు జరుగుతున్నది, ఉపాధ్యాయుల్లో ఎంతోమంది బీసీలకు అన్యాయం జరుగుతుంది, ఈ ట్రాన్స్ఫర్స్ విషయంలో కానీ, ప్రమోషన్స్ విషయంలో కానీ, ఇతరత్ర అంటే ఓన్లీ పొలిటికల్ పవరే, పొలిటికల్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మాట్లాడడం అనేది కాదు కదా.
అవును అవును. సార్ ఇంకోటి చెప్తే షాక్ అవుతారు. ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ 33% మహిళా రిజర్వేషన్ తెచ్చింది.
కరెక్ట్,
మరి అలా బీసీల వాటైందని అడుగుతురా?
నేను అదే చెప్తాను కదా, ఇది కేవలము
అది అప్పుడే బిల్లు తెచ్చినప్పటి నుంచి అడుక్కుంటూ రావాలి, ఇప్పుడు కాదు.
అది నిజంగా కన్సర్న్ ఉంటే, నిజంగా హృదయంలో బాధ అంటుంటే ఆ వర్గాల పట్ల, ఆ అభివృద్ధికి రానటువంటి మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ కమ్యూనిటీస్ పట్ల నిజమైన ప్రేమాభిమానాలు ఉంటే ఈ రకమైన డాంబిక ఉండదు సార్. ఇది అంత కేవలము this is a blackmailing strategy, అంతకంటే ఎక్కువ ఏమి లేదు.
ఇప్పుడు
ఇందులో చిత్తశుద్ధి లేదు. revanth reddy ఎంతైతే అవకాశవాదపు రాజకీయాలు నడుపుతున్నారో వాళ్ళ అడుగుజాడల్లో నడిచేవాళ్ళు.
సేమ్ ఇక దారి
వీళ్ళలో ఎవడొక్కడికి ఒక్క పోస్ట్ ఇస్తారా వీళ్ళు నిమిషాల మీద పోతారు సార్. ఇప్పుడు వీళ్ళకి అన్యాయం జరిగినప్పుడే బీసీలకు అన్యాయం జరిగింది అంటారు. అంటే వీళ్ళు అడిగింది ఏదైనా రాకపోతే ప్రభుత్వ పరంగా అయ్యో మాకు రాలేదు కాబట్టి బీసీలు అందరికీ అన్యాయం జరిగింది అంటారు.
అట్లా.
ఇక అట్లా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను అనేది ఏంటంటే నిజమైన కన్సర్న్ నీకుంటే, మొన్న మాదిగలకి ఇంత అన్యాయం జరిగింది, నువ్వు కూడా అంతే ఇది కదా, నువ్వెందుకు అడగలేదు, నువ్వెందుకు ప్రశ్నలు వేయలేదు?
అవును.
అరే మాదిగ జాతి 80 లక్షల మంది మాదిగలు ఉన్న చోట మొత్తం ఫలితాలు ఒకే కుటుంబానికి ఒకరిద్దరు కుటుంబాల మధ్యలోనే ఈ రాజకీయమైనటువంటి రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు ఎక్కడ చచ్చింది నీ సోషల్ కాన్సెప్టు, ఎక్కడ చచ్చింది నీ ఆత్మాభిమానము, ఎక్కడ చచ్చింది నీ అభివృద్ధి కాంక్ష, నీ
ఈవెన్ అంతెందుకు సార్, బీసీలకు కూడా ఎంపీ టికెట్లు ఎన్ని ఇచ్చారు సార్ కాంగ్రెస్ పార్టీ?
అదే కదా
ఆ రోజు ఎటు పోయింది?
నేను చెప్తున్నాను కదా సార్, అక్కడెక్కడ సార్ మీకు చెప్పనా, నేను మంత్రి పదవి కావాలా లేకపోతే అది కావాలా ఇది కావాలంటే నేను బీసీల పక్షంలోనే ఉంటా అది ఇది అని అంటే ఇదంతా ఎవరు నమ్ముతారు సార్?
ఎన్ని ఇచ్చారు? 2 3? మొత్తం 17 17 17.
revanth reddy దగ్గర తోక ఊపుకుంటూ పోతారు సార్.
కాదు సార్,
నేను చూసినా కదా వీళ్ళని, వీళ్ళ రాజకీయ చైతన్యము, వీళ్ళ రాజకీయ జీవితము పచ్చి అవకాశం. గంట గంటకు ఒక మాట మార్చిన తర్వాత రాజకీయాల్లో వ్యక్తిని ఎవడు నమ్ముతాడు sir?
కాదు sir, Congress
Politics is all about character sir, politics is all about integrity, politics is about honesty.
కాదు సార్.
ఇవాళ నీ వర్గాల పట్ల సహజంగా నీకు ప్రేమ లేకుండా నువ్వు కేవలము డ్రామాలు చేస్తే ప్రజలు నమ్ముతారంటే నేను ఒప్పుకోను.
రైట్. 17 ఎంపీ సీట్లలో అసలు బీసీలకు ఎన్ని సీట్లు వచ్చినాయి సార్? నాకు తెలిసి 4, 3, 2.
అదే కదా సార్, అదే కదా నేను
ఆ రోజే రిజైన్ చేసి ఉంటే అయిపోలేదంటే ఆ రోజే పార్టీకే రిజైన్ చేస్తే అయిపోతుండే కదా.
ఎవరికి రిజైన్ చేయకపోని సార్, రిజైన్ చేయమని మనం అడగం. Protest, where you are required to talk you must talk.
protest
నువ్వు బోల్డ్గా ఆనాడు ఎందుకు మాట్లాడలేదు?
అది
మాట్లాడడానికి వెనక అసలు కదా సార్. ఇప్పుడు నీకు విషయం పన్నా, గట్టిగా ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి వాళ్ళ ఎవరితో కూడా వీళ్ళు మాట్లాడరు, వీరు వాళ్ళ దగ్గరికి రారు.
అది
అర్థమైందా లేదా? అంటే అయ్యో మరి revanth reddy గారికి మన మీద కోపం వస్తుందేమో, మనం ఫలానా వాళ్ళతో కలిసి ఉంటే ఫలానా వాళ్ళతో మాట్లాడితే అనేటువంటి దృక్పథం ఒకటైంది. ఇప్పుడు ఏం చేస్తారంటే వ్యక్తిగతమైన విమర్శలు చేస్తూ ఉన్నారు వీళ్ళు.
Right
అంటే వీళ్ళకు వ్యక్తిగత ప్రయోజనాలు లేవు కాబట్టి ఇవాళ సంఘంలో నిజంగా కొట్లాడే వాళ్ళకి వ్యక్తిగత ప్రయోజనాలు అంటగడతా ఉన్నాడు. అట్లాంటి రాజకీయాలు చేస్తూ ఉన్నారు.
right
అది తప్పు. సమాజంలో మార్పు రావాలన్నప్పుడు ఆ లబ్ధిదారుల మధ్యలో జరగాలి మీటింగులు. Meetings are not conducted in Taj Krishna, meetings are conducted amongst the weaker sections.
yes
వాళ్ళ కాలనీలో జరగాలి, వాళ్ళ ప్రాంతాలకు పోవాలి, వాళ్ళను భుజాన్ని తట్టి వాళ్ళని లేవట్టాలి, వాళ్ళను మేలుకొల్పాలి, వాళ్ళకు చెప్పాలి, ఇక చూడండి రైతు బంధు డిలే అవ్వడం వల్ల ఇగో ఇంతమంది బీసీ రైతులకు ఇంత అన్యాయం జరుగుతుంది. ఇవాళ పరిస్థితులు ఎట్లున్నాయండి రాష్ట్రంలో?
right sir, right.
అది.
Thank you sir, thank you so much. చాలా విషయాలు నాన్ స్టాప్గా మీరు అంటే మాట్లాడుతూనే ఉంటాడు సారు.
అక్కడ.